హాయ్ అండి, పంచదార బెల్లం వాడకుండా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఒక healthy laddu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులను వేసుకొని చిటపటమన్నంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు సీడ్స్ తీసేసిన డేట్స్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వులు వేసుకొని కొద్దిగా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.